హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మా చుట్టాలు భోజనానికి పిలిచారనమాట. సంబరాలు చేయించుకుంటున్నారంటండి. అదే మీ అందరికీ తెలిసే ఉంటుంది, వీరన్నబాబు సంబరాలు అంటారు కదా, అవండి. పిలిచారు, వెళ్తున్నాము ఈరోజు సాయంత్రం. వచ్చేసామండి. ఇదే ఊరు. ఆల్రెడీ స్టార్ట్ చేసేసినట్టున్నారు. దేవుణ్ణి ఇచ్చుకుని ఊరంతా తిరుగుతారండి. చాలా హడావుడిగా అయితే చేసుకుంటారు. బ్యాండ్ అది పెట్టి చాలా అందంగా చేసుకుంటారనమాట, సంబరంగా.
మనకేమడుతారా?
అబ్బాయి ఇప్పుడు అబ్బాయి కదేటి మంచికి మేనత్ కొడుకే కదండి.
ఆ,
గ్యాప్ వచ్చిందండి ఇప్పుడు. చూసి అన్నాలైంది మరి, అన్నాలైంది వచ్చి.
అవునవును.
అయ్యా ఇప్పుడు వచ్చింది జ్ఞాపకం.
మీరు ఫోన్ చేశారా?
చేసామమ్మా, అక్కడే కూకున్నాం.
మధ్యద
ఇప్పుడు నీతో మాట్లాడిన ఆవిడేమో సాంబవి అమ్మమ్మ.
అమ్మమ్మ సాంబావి అమ్మమ్మ అదిగో.
అక్కడికి వచ్చింది కదా నీ దగ్గరికి.
పడేస్తారు డాడీ మనల్ని మరి మామూలుగా అనరు ఇంకా తర్వాత మీ ఇష్టం.
నువ్వే కొనాలి.
వెంటనే వచ్చే కూడా కాదు. ఏంటి?
డాడీకి తాతయ్య చెప్పి పెడతాం మాకు లేదా?
తిన్నారు తిన్నారు. అందరూ పెట్టేయండి అక్క. మామయ్య పట్టుకెళ్ళాడు, వీళ్ళ డాడీ పట్టుకెళ్ళాడు, దగ్గరికి వెళ్ళాడు రా బాబు. గట్టిగా పట్టుకో.
వెళ్ళొచ్చేసారు ఇట్లా లోపలికే.
ఒరే మీ నాన్న ఎక్కడ రాదు?
ఇప్పుడు నా బండి తాళం కనపడదు, బండి వేసి
నీళ్ళు పంపాలి మీ నాన్న.
తాళం ఉండిపోయింది ఇక్కడ.
తిను.
బండి ఉండిపోయింది, తాళం ఉందా?
ఇదిగోండి, ఇలా చేసుకుంటారనమాట అండి. ఇలా బ్యాండ్ అది పెట్టి చాలా హడావుడిగా చేసుకుంటారు, చుట్టాలందరినీ పిలుస్తారు. ఇదే క్లిప్ మీకు లాస్ట్లో పెడతాను, చూడండి ఒకసారి. ఇంకా అయిపోయిందండి, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.